హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. Universe, I'm happy, I'm strong, I'm positive. Thank you, I love you, gratitude, gratitude, gratitude. మన వ్యూవర్స్ తరపున కూడా, మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ తరపున కూడా వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. They are happy, they are positive, they are strong. వాళ్ళ తరపున కూడా గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఎవరైనా ఇంకా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఏవైనా మీ డౌట్స్ ఉంటే, మీకు ఏవైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్లో కమెంట్ తెలియచేయండి డౌట్స్. సో ఈరోజు రీడింగ్ ఈ వారం వారంలో మీకు ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. వారం అంటే ఇది ఎప్పుడైతే చూస్తారో వీడియో, మీరు ఎప్పుడు మీ దగ్గరికి ఎప్పుడైతే ఈ వీడియో వస్తుందో అప్పటి నుంచి వన్ వీక్ అండి. ఆ వన్ వీక్లో మీకు ఎలా ఉంటుంది, మీకు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఈ వన్ వీక్లో ఏం జరుగుతుంది, యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. సో ఈ వన్ వీక్లో అంటే మీరు ఇప్పుడు ఒకవేళ మీరు మండే చూస్తే మండే నుంచి వన్ వీక్, అదే ట్యూస్డే చూస్తే ట్యూస్డే నుంచి వన్ వీక్, ఎప్పుడు మీరు ఈ వీడియో చూస్తారో అప్పటి నుంచి వన్ వీక్లో మీకు ఏం జరగబోతుంది, యూనివర్స్ నుంచి మెసేజ్ ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. సో యూనివర్స్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. Universe, give good message, good result to my collective. Please give good result in my collective. నేను కలెక్ట్ చేసిన వీటిలో మంచి రిజల్ట్ ఇవ్వు, మన వ్యూవర్స్కి మంచి రిజల్ట్ ఇవ్వు, please give good result, please good result తెలియచేయి universe please. Okay, Please good result, give good result, good message. Okay, ఈ వన్ వీక్లో మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్కి ఏం జరగబోతుంది, ఎవరికి కనెక్ట్ అవుతుంది ఇది ఈ card. Okay okay nice. So ఏం రిజల్ట్ వచ్చింది మీకు వన్ వీక్లో ఏం జరగబోతుంది అంటే చూద్దాము. ఇంకో వన్ కార్డ్ తీస్తాం. Okay, nice. So మీరు ఈ వీడియో చూసే ముందు డీప్గా బ్రీత్ తీసుకొనేసి వీడియో పాజ్ చేసి తర్వాత మీరు మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో చెప్పుకొని తర్వాత వీడియో చూడండి, ఓకేనా? సో మీకు ఈ వన్ వీక్లో చాలా బాగా ఉందండి, చాలా బాగా మంచి రిజల్ట్ చూపిస్తోంది, మంచి మెసేజ్ మెసేజ్ వచ్చింది. మీరు ఒకవేళ ఈ వన్ ఈ వన్ వీక్లో మీకు ఏమైనా చదువుకు సంబంధించిన, అంటే స్టడీస్కి సంబంధించి మీరు దూర ప్రదేశాలకి వెళ్ళాలనుకుంటే, వెళ్ళాలి అనుకుంటూ ఉండేది మీకు అది అడ్డంకులు ఏవైనా వస్తూ ఉంటే దానికి అడ్డంకులు తొలగిపోతాయండి, మీరు వెళ్ళగలుగుతారు. మీరు వెళ్ళాలి అనుకుంటూ ఉంటే ఇన్నాళ్ళు ఏదో ఒక అడ్డంకు వచ్చి ఆగిపోతూ ఉంటారు. ఆ ఆగిపోవడం ఇప్పుడు మీకు ఈ వన్ వీక్లో మంచిగా ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు వెళ్ళడానికి సంసిద్ధులవుతారు. అన్ని దారి అంతా కూడా తొలగిపోతుంది. అంటే ఏదైనా అడ్డం పడిండే దారి అంతా కూడా నీట్గా తొలగిపోతుందండి. సో మీరు తప్పకుండా హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు అదర్ ప్లేసెస్ కంటే ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి, లేకపోతే ఈ సిటీ నుంచి ఇంకొక సిటీకి అట్లా వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇప్పుడు శుభ సమయం అండి, వెళ్ళ వెళ్ళొచ్చు. ఓకే, అలాగే మీకు ఇప్పుడు ఈ వన్ వీక్లో మీకు ఏదైనా డబ్బులు ఆకస్మికంగా డబ్బులు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయండి. ఏదైనా మీరు ఎవరికైనా అప్పు అట్లా డబ్బు ఇచ్చింటారు కదా, అప్పు ఇచ్చింటారు కదా, ఆ అప్పు కూడా మీకు చేతికి అందే సమయం వచ్చే వచ్చిందండి. మీకు ఈ వన్ వీక్లో మీకు ఈ డబ్బులు కూడా చేతికి అందుతాయి. ఎవరైనా తీసుకున్న డబ్బు కానీ లేకపోతే సడన్గా మీకు అనుకోని ఆకస్మిక ధనం రాబోతుంది, అలా కూడా జరగబోతుంది. సో సంతోషమైన కాలము ఉండబోతోందండి మీకు. అలాగే ఇంకా ఏదైనా మీరు ఏవైనా ఆలోచిస్తూ ఉంటే, ఏది ఏది దేని గురించైనా ఆలోచిస్తూ ఉంటే అది సక్సెస్ అయ్యేదానికి సూచనగా మీకు కనిపిస్తుంది, సూచన కనిపిస్తుంది మీకు. లేకపోతే ఏదైనా మీరు ఎక్కడికైనా వెళ్ళాలి, లేదంటే మీకు ఇప్పుడు ఒక మంచి నేమ్ రాబోతోందండి. మంచి పేరు అంటే ఏం జరగబోతుందంటే ఏదైనా మంచిగా మిమ్మల్ని గౌరవించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, గౌరవించే వాళ్ళు, లేకపోతే మిమ్మల్ని మర్యాద చేసేవాళ్ళు, ఎక్కడికైనా వెళ్ళినా కూడా బాగా మంచి మర్యాదలు పొందుతారు మీరు. మీకు అటువంటి సూచన కనిపిస్తోందండి. ఎక్కడికన్నా ఇప్పుడు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కడైనా హాలిడేస్కి బంధువుల ఇండ్లకి వెళ్ళినా, లేకపోతే ఇంకా అదర్ ప్లేసెస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు మంచి రిసీవ్ అనేది బాగుంటుందండి. మిమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకునే సమయం ఇది. మిమ్మల్ని అందరూ మంచిగా రిసీవ్ చేసుకుంటారు, మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు, మీకు మర్యాదలు బాగా చేస్తారు. మిమ్మల్ని ఎక్కడ ఒక రాజులాగా మిమ్మల్ని చూసుకుంటారు. సో అటువంటి సమయం ఇప్పుడు రాబోతుంది మీకు. ఈ వన్ వీక్లో కూడా, ఈ వన్ వీక్లో చాలా బాగుంటుంది మీకు. ఇది మంచిగా శుభసూచకం చూపిస్తుంది. ఇక్కడ చూడండి స్టార్ వచ్చింది. ఈ స్టార్ అన్నా కూడా మంచి లైఫ్ అంటే ఏదైనా ఇప్పుడు ఒకవేళ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి మంచి ఆఫర్స్ రాబోతున్నాయి, ఏదైనా మంచి ఫిల్మ్ సక్సెస్ కాబోతోంది. అది కాకుండా లేకపోతే బిజినెస్లో అట్లా ఉండే వాళ్ళకి ప్రాఫిట్స్ బాగా వచ్చేటట్టున్నాయి, ప్రాఫిట్స్ బాగా రావచ్చు. ఇంకా ఏదైనా అనుకోండే అనుకోండే పనులు సక్రమంగా నెరవేరబోతున్నాయి. అలాగే మీరు ఏదైనా మనసులో ఏదైనా మొదలు పెట్టాలి అనుకోండే వాటికి కూడా ఇది సక్సెస్ సమయం అండి. ఏదైనా కూడా మీరు చేయొచ్చు. దానివలన మీకు అన్ని పంచభూతాలు, తర్వాత ఆకాశము, భూమి, నీరు, గాలి అన్నీ కూడా సపోర్ట్ ఉన్నాయండి మీకు. సో మీకు ఇప్పుడు ఏదైనా కానీ మీరు చేయాలి అనుకుంటే అది సక్సెస్ అయ్యే టైం వచ్చింది. సో మీరు ఏదైనా చేయొచ్చు. అలాగే మీరు ఎక్కువగా ఏమంటారు బయట ఎక్కువగా ఇంట్లో ఉండే జాబ్ కాకుండా ఫీల్డ్ వర్క్ అని అంటారు కదా, ఫీల్డ్ వర్క్ చేసే వాళ్ళకు కూడా మంచి సమయం అండి. హాయిగా మంచిగా ప్రొఫెషన్కి తగినట్టు ఇన్కమ్ కూడా బాగా పెరుగుతుంది. సో మీకు ఇప్పుడు మంచి సమయం రాబోతోంది. చాలా మంచిగా మీరు పనిచేసే ప్లేస్లో స్టార్ లాగా ఉంటారు మీరు. మిమ్మల్ని అందరూ వచ్చి సలహాలు అడుగుతారు, మీరు అందరికీ హెల్ప్ చేస్తారు. ఏ జాబ్ విషయంలో కానీ లేకపోతే అదే వర్క్ విషయంలో అంతా కూడా హెల్ప్ చేస్తారు. అలా ఉంటుంది. ఒకవేళ మోడల్స్గా ఉంటే లేడీస్ అయితే మోడలింగ్ అట్లా మోడలింగ్లో ఉండే వాళ్ళకు కూడా మంచి ఆపర్చునిటీస్ వస్తాయండి. ఒక గుడ్ గుడ్ will పెరుగుతుంది, మంచి నేమ్ వస్తుంది. అలాగే మంచిగా ఆఫర్స్ రావడంతో మీరు ఒక గుడ్ స్టార్ అయిపోయే ప్లే టైము ఈ వారంలో వచ్చిందండి. మీకు ఆఫర్స్ వస్తే మాత్రం ఏదైనా మంచి ఆఫర్ వస్తే పోగొట్టుకోకండి. పోగొట్టుకోకుండా దాన్ని ఆఫర్ని చేజిక్కించుకుంటే మీకు మంచి అవకాశం ఉంటుందండి. సో అలా అలాంటి బాగా సిచ్యుయేషన్ ఉంది ఇప్పుడు మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే ఇంకా అసలు చాలా మంచి కార్డు నెంబర్ వన్ అనే ఇది the empress వచ్చింది, థర్డ్ కార్డు the empress. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే సెవెంత్ కార్డ్ the chariot వచ్చింది. ఇది స్టడీస్కి మీరు ఎక్కడికైనా దూరం వెళ్ళాలి, చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది సక్సెస్ అయ్యే టైము. ఇంటి నుంచి బయటికి వెళ్ళి మీరు దూరంగా వెళ్ళి ఏదైనా సాధించాలి అని అనుకుని ఇన్నాళ్ళు అడ్డంకులు కలుగుతూ ఉంటే ఇప్పుడు ఆ అడ్డంకులు తొలగిపోయే తొలగి తొలగి తొలగిపోయే సమయము. సో ఇక్కడ చూస్తే కింగ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. కింగ్ ఆఫ్ పెంటకల్స్ అంటేనే మీరు అన్నీ సక్సెస్ అయ్యేది, ఆకస్మిక ధనలాభము, అందరి రెస్పెక్ట్, మర్యాద, గౌరవము అన్నీ పొందే సమయం అది. సో అందరూ బాగా ఇష్టపడతారు అట్లాంటి కార్డ్ ఇది. సో ఇది the star. ఇది కూడా మంచిగా మీరు మంచి స్టార్గా ఉంటారు, ఎక్కడ ఉన్నా కూడా నెంబర్ వన్గా ఉంటారు. మీకు అన్ని పంచభూతాలు, తర్వాత బయట ఉండే అన్ని అంటే గాలి, నీరు, ఆకాశము, భూమి అన్నీ కూడా మీకు సపోర్ట్గా ఉన్నాయి. సో అలాగే ఈ ఏదైనా కూడా అదే ఇట్లా కొంచెం హై లెవెల్లో స్టార్ లాగా జాబ్ కాకుండా ప్రొఫెషన్ కాకుండా బిజినెస్ అట్లా చేసే వాళ్ళు కానీ, మోడలింగ్లో ఉండే వాళ్ళు కానీ, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి కానీ మంచి అనుకూల కాలం అండి. ఈ వన్ వీక్లో మంచిగా ఆఫర్స్ వస్తాయి అట్లా. ఇంకా ఇక్కడ నెక్స్ట్ ఇది థర్డ్ the empress empress వచ్చింది. సో అన్నీ మేజర్ ఆర్కానా వచ్చినాయండి. మేజర్ ఆర్కానాలో మంచి అన్ని మేజర్గానే జరుగుతాయి ఇవన్నీ మేజర్వి అన్నీ. సో చాలా బాగా మంచి కార్డులు వచ్చినాయి, అన్నీ కూడా మేజర్ ఆర్కానా వచ్చినాయి. సో ఇంతవరకు అన్నీ మేజర్ ఆర్కానానే. సో ఇంత మంచిగా వచ్చింది కాబట్టి మీకు ఈ వన్ వీక్ చాలా బాగుంటుందండి. సంతోషకరమైన లైఫ్ ఉంటుంది. ఈ వన్ వీక్లో మీకు మంచిగా సంతోషకరమైన వార్తలు వింటారు, సంతోషకరమైన మాటలు మాట్లాడతారు, మీకు మాటలు వినిపిస్తాయి. మిమ్మల్ని ఎవరైనా కూడా ఒక రాణిలాగా రాజులాగా చూసుకుంటారు. ఇక్కడ ఎంప్రెస్ అంటే ఇక్కడ మహారాణి, మహారాణి లాంటి ప్లేసు పొజిషను, మీరు అలాగే ఉంటారు. ఒకవేళ జెంట్స్ అయితే, జెంట్స్ మేల్ అయితే వాళ్ళకి ఒక రాజులాగా మర్యాదలు జరుగుతాయి, ఫుల్ ఆఫ్ అబండెన్స్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక ఏదైనా శుభవార్త వింటారండి, మీరు శుభవార్త వింటారు, సంతోషకరంగా ఉంటారు, అబండెన్స్ బాగుంటుంది. పంట ఎవరైనా వ్యవసాయ కుటుంబంలో ఉండే వాళ్ళకైతే మంచి పంట వచ్చి లాభాలు వస్తాయండి, పంటలో మంచి లాభాలు వస్తాయి. అలాగే ఏదైనా ప్రొఫెషన్లో ఉంటే దాంట్లో కూడా హై పొజిషన్కి ఉంటారు. ఒకవేళ మీరు చాలా కాలం నుంచి పిల్లల గురించి ఎదురు చూస్తుంటే శుభవార్త వింటారండి. అటువంటి మంచి టైం మీకు ఈ వన్ వీక్లో రాబోతోంది.
సో ఇది ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ వాళ్ళకి ఇది మంచి సమయము, శుభ సమయం జరగబోతోంది. మంచిగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఏమంటే ఒక్కటే ఒకటి, మీరు నెగిటివ్ థాట్స్ ఏవైనా ఉంటే, ఎక్కువగా నెగిటివిటీ ఉండేవాళ్ళు, నెగిటివ్ థాట్స్ ఎక్కువ వచ్చేవాళ్ళు కొంచెం మెడిటేషన్ చేస్తే ఆ నెగిటివిటీ అనేది పోతుంది. ఇది తప్పకుండా మీకు జరుగుతుందండి. అదే మీకు ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎంతమంది కనెక్ట్ అవుతుందో తెలీదు. ఎందుకంటే జనరల్గా మనం చెప్తూ ఉంటాము, వా ఎవరి ఎనర్జీస్ అయితే ఎక్కువగా ఆ ప్లేస్లో ఉంటాయో వీడియో చూసినప్పుడు వాళ్ళకి కనెక్ట్ అవుతుందండి. సో అట్లా అయితే అయితే మాత్రం చాలా మంచిగా వచ్చినాయి కార్డ్స్, చాలా బాగుంది. Abundance, full of abundance Venus card ఇది. ఇది శుక్రమహర్దశ కార్డ్ అండి. శుక్రమహర్దశ లాగా అంటే వీనస్ కార్డు వెలుగొందుతూ ఉంటారు, చాలా మంచిగా ఉంటుంది వాళ్ళ లైఫ్, హ్యాపీనెస్ ఉంటుంది. సో ఈ వన్ వీక్లో మీరు ఏదైనా చేయాలనుకునేది చేసేసుకోండి. ఈ ఇప్పుడు మీరు ఏదైనా పని తలపెట్టాలి, పని చేయాలి అనుకునే వాళ్ళకి మంచి సమయం అండి. చేసుకుంటే సక్సెస్ అవుతారు. అది ఏది మొదలు పెట్టినా కూడా కూడా చూసుకొనేసి మొదలు పెడితే వాళ్ళు చాలా బాగుంటుంది, వాళ్ళకు సక్సెస్ అనేది వస్తుంది. సో ఇక్కడ చూడండి, టెన్ టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో టెన్ ఆఫ్ కప్స్ అంటేనే హ్యాపీ హ్యాపీ లైఫ్ అనేసి. సో అన్నీ ఇక్కడ చదువు తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి ప్రొఫెషను, జాబు లాగా వచ్చినట్టు ఇది ప్రొఫెషను. తర్వాత ఇక్కడ మ్యారేజ్ తర్వాత ఇక్కడ ఒకేసారి ఫ్యామిలీ అంతా వచ్చింది. సో ఇక్కడ ఇంకా ఫుల్ ఆఫ్ అబండెన్స్తో కూడిన ఫ్యామిలీ, సంతోషము, లైఫ్, పిల్లలతో ఎంజాయ్మెంటు, హ్యాపీ లైఫ్ వస్తుంది. అట్లా ఈ వన్ వీక్లో ఇవి ఎవరికైనా కనెక్ట్ కావచ్చండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కనెక్ట్ కావచ్చు, అన్నీ ఒకరికే అని కాదు, అంత ఒక్కొక్కటి ఒక్కొక్కరికైనా కావచ్చు, అన్నీ ఒకరికైనా కావచ్చు. సో వాళ్ళ వాళ్ళ ఎనర్జీస్ని బట్టి వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. కాకపోతే ఎంత చాలా మంచి కార్డ్స్ వచ్చినాయండి, అన్ని కార్డ్స్ ఎస్ కార్డ్స్ వచ్చినాయి. సో మీకు ఇప్పుడు ఈ వన్ వీక్లో మీకు చాలా బాగుంటుంది లైఫ్, చాలా మంచి టైం. ఈ ఈ వన్ వీక్ టైము చాలా మంచి టైం. మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తారో ఆ రోజు నుంచి ఇది మీ మీకు వర్తిస్తుందండి వన్ వీక్ అనేది. ఇప్పుడు వెడ్నెస్డే బుధవారం చూసినారనుకోండి, బుధవారం నుంచి వన్ వీక్ అని అట్లా మీ దగ్గరికి ఎప్పుడైతే ఈ వీడియో వస్తుందో అప్పటి నుంచి వన్ వీక్ అండి. సో చాలా బాగుంటుంది మీ లైఫ్, చాలా ఆనందమైన జీవితం గడుపుతారు. ఈ వన్ వీక్లో చాలా సంతోషమైన ఆనందమైన లైఫ్ వస్తుంది మీకు. ఈ వన్ వీక్ బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది. బాధలు కష్టాలు అనేవన్నీ కూడా మర్చిపోయి సంతోషంగా ఉంటారు. ఈ టైం బాగుంటుంది. సో ఇది మీకు నచ్చినట్లయితే, మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే దీనికి క్లెయిమ్ చేయవలసిన number double two double two double two double two అని మీరు క్లెయిమ్ చేయండి. ఈ నెంబర్ని కామెంట్లో చే పెట్టండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.